రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం SV TEJ HYBRID SEEDS వాళ్ళది హానర్ వెరైటీకి ఫీల్డ్ విజిటింగ్కి వచ్చాము. ఇక్కడ మనతో పాటు చాలామంది రైతులు ఉన్నారు. ఇక్కడ 2 ఎకరాలు మాత్రమే మన వెరైటీలు వేసారండి. ఒక వెరైటీ ఏమో హానరు, ఇంకొక వెరైటీ వేరే విత్తనం గౌతమి అని చెప్పి క్రాపింగ్ సీడ్స్ వాళ్ళది రెండు వెరైటీలు వేశారు. రెండు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక్కడ మన రైతు గారిని అడుగుదాం ఈ వెరైటీ ఎలా ఉందో. నమస్కారం అండి, ఎలా ఉందండి వెరైటీ?
నమస్కారం అండి. బాగానే ఉందండి.
చాలా బాగుందా? కొద్దిగా గట్టిగా మాట్లాడండి, వినిపించాలి కదా.
బాగుంది, బాగానే ఉందండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఎట్లా ఇట్లా కాయ సైజు బారు కానీ రెండు రెండు కాయలు కాయడం అనేది మేము గమనించాం. మరి మీరు ఏమైనా గమనించారా?
మేము ఏం గమనించలేదండి.
ఇక్కడ అన్నగారు ఉన్నారు. ఈయన మందు వేసేది, మందు పైన స్ప్రే చేసేది మొత్తం ఇక్కడ అన్నగారే.
చెప్పండి
అన్నగారిని అడిగి మనం తెలుసుకుందాము.
చెప్పండి.
అన్న, మీరు ఈ వెరైటీలో ఏం గమనించారని?
రేట్లో ఒక కాయ సైజ్ బాగుంది, దగ్గర దగ్గర కనుపు ఉంది, కాయ బాగా షైనింగ్ ఉంది, ఎరుపు బాగుంది, మచ్చ కాయ మచ్చ అనేది లేదు.
హలో, 923272.
తోట మొత్తం ఇలాగే ఉందా?
తోట మొత్తం ఇలాగే ఉంది. ఇక సీడ్ మాత్రం వేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 40 క్వింటల్ దాకా వస్తుందండి దిగుబడి.
వినండి, రైతు గారే అంటున్నారు ఎకరానికి 40 క్వింటాల దిగుబడి ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు రైతు గారు.
బాగుంది.
మీరు ఈ వెరైటీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు?
తిమ్మరపేటలో ఉందండి.
923272.
తిమ్మరావుపేట దగ్గర నుంచి తీసుకొచ్చారు. మన శ్రీను అన్న దగ్గర నుంచి తీసుకొచ్చారు. సాయి షాప్ పేరండి, శ్రీ శ్రీనివాస షాప్ నుంచి తీసుకొచ్చారండి. తిమ్మరావుపేట నుంచి.
8411 66
బ్రహ్మాండంగా ఉంది వెరైటీ. మన అన్నగారు కూడా చూశారు ఇక్కడ.
66.
నెక్స్ట్ ఇయర్కి ఇదే ఇద్దామని చెప్తున్నారు అన్నగారు. అన్న, ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
బాగుందా?
తోట అయితే బాగానే ఉంది. కాయ మాకైతే నచ్చింది.
నచ్చిందా మీకు?
వచ్చే సంవత్సరం కూడా ఇదే తీసుకొస్తాం.
ఓకే అన్న.
బాగుంది.
ఇదే వేయాలనుకుంటాం మేము. ఈ సంవత్సరం అయితే మాకు బాగా కలిసి వచ్చింది విత్తనం అయితే. మళ్ళీ ఇంకోసారి వేసుకోవచ్చు 2-3 సార్లు దాకా.
చాలా దగ్గర దగ్గర ఉన్నాయండి. రెండు రెండు కాయలు, రెండు రెండు కాయలు కనిపించడం చాలా అరుదుగా కనిపిస్తాయి మనకి తోటలలో.
దగ్గర దగ్గర రెండు రెండు మూడు మూడు కాయలు వస్తుందండి దగ్గర దగ్గరగా.
అలాంటిది మనం చాలా చాలా అంటే చాలా దగ్గర ఉన్నాయి.
ఇక చూడండి ఎట కాసిందో, దగ్గర కనుపు.
చూడండి, ఇది కాయ సైజ్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి.
కాయ సైజ్ కానీ క్వాలిటీ కానీ మచ్చ లేదు, అన్ని విధాలుగా బాగుంది.
రోగాలకి అన్నికి తట్టుకుంది.
అన్నిటికీ తట్టుకుంది. కుళ్ళుడు కానీ వేరే రోగం చచ్చుడు రోగం కానీ అసలు ఏం రాలే.
రైతు అంటున్నారు వేరే వెరైటీకి వచ్చినట్టు ఈ వెరైటీకి ఎలాంటి రోగాలు రాలేదు, అన్నిటికీ తట్టుకొని ఉంది ఈ వెరైటీ అని చెప్తున్నారండి. ఓకే, thank you అండి. మీరు మా కంపెనీ వెరైటీని SV TEJ HYBRID SEEDS వారి హానర్ అనే వెరైటీని ఇంత కష్టపడి పండించి మాకు కూడా ఇంత చాలా దిగుబడి వచ్చేటట్టు మాకు కూడా సాయం చేసినందుకు చాలా ధన్యవాదాలండి. మీకు కూడా చాలా thank you.
Thank you.